హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉంటారు. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి మేకలు మేకపోతులు ధరలు ఎలా చెప్తున్నారు, కొనుగోలు ఎలా జరిగాయి అనేది లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు మార్కెట్ అన్న. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున మూడు నాలుగు గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పదకొండు పన్నెండు వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది అడ్రస్ చాలా మంది అన్న తిరుపతి అంటే తిరుపతి దగ్గర అనుకుంటున్నారు. లేదన్నా ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా, కాకపోతే ఇప్పుడు తిరుపతి జిల్లాగా చేశారంటే నెల్లూరు నుంచి మనకి నలభై కిలోమీటర్లు వస్తుంది, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు వస్తుంది. గూడూరు టౌన్ నుంచి మనకి ఒక ఐదారు కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇది మనకి national highway Warangal cross road నుంచి లోపలికి వచ్చామంటే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. లోపలికి వెళ్ళేసి మనకి మేకలు మేకపోతులు ఒక వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉంటే చూపిస్తాను, లేదంటే ఎందుకంటే మనకి టైం లేదన్న. ఇక్కడ వచ్చేసి మనకి తెలంగాణకి తెలంగాణ జగిత్యాల జిల్లాకి మన వీడియోలో పెట్టాను, యూట్యూబ్లో పెట్టాను. నలభై గొర్రెలు ఒక పొట్టేలు అనేది మనం వీడియోలో పెట్టాము. ఆ వీడియో చూసి మన అన్న వాళ్ళు నాకు కాల్ చేసి, వెంకీ నేను రాలేను, నా హెల్త్ బాగాలేదు, నీ మీద నమ్మకం ఉంది, మంచి జీవాలే పంపిస్తావు కాబట్టి ఆ జీవాలు మనకు కావాలని నా అకౌంట్కి అనేది అమౌంట్ అనేది పంపించారు. నేను రే ఇప్పుడు నిన్న మామూలుగా నిన్న పంపించాలి ఆ లోడు, కానీ నిన్న మన తెలంగాణ నుంచి మంచిర్యాల నుంచి మన అన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా నలభై గొర్రెలు సెలెక్ట్ పరంగా ఇప్పించాను. టైం అనేది కుదరలా, అమౌంట్ అకౌంట్ నుంచి అంటే బ్యాంక్ అకౌంట్ నుంచి కొట్టే లోపల సాయంత్రం మూడు అయిపోయింది. అందుకని ఈరోజు పంపిస్తాను అన్న వాళ్ళకి. ఆ ఇంటికి ఆల్రెడీ వెళ్ళాలి, మన బండి నా కోసం వెయిట్ చేస్తున్నారు, ఎందుకంటే లాంగ్ వెళ్ళాలి కాబట్టి తొందరగా వెళ్ళి పంపించాలి. అది ఈ మార్కెట్లో మనకి వీడియో తీయాలి కాబట్టి నేను ఆగి బండిని వెయిట్ చేయమని చెప్పి వీడియో తీస్తున్నాను, అర్థం చేసుకుని. మ్యాక్సిమం మేకలు మేకపోతులు ఏదైనా ఒక వెయ్యి పదిహేను వందల పిల్లలు ఉంటే అవి కూడా నేను చూపిస్తాను. గొర్రెలు వీడియో చూపిస్తానన్నా. ఈ పెద్ద పొట్టేళ్ళు కూడా ఈ వారం నేను తీయలేను, కానీ టైం ఉంటే ట్రై చేస్తాను. సరే, మేకలు ఇక్కడ అయితే ఒక బ్యాచ్ అయితే ఉన్నాయి మనకి. ఈ బ్యాచ్ మనకి ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. తర్వాత ఇక్కడ ఒక మేకలు కట్ట ఉన్నాయి. కొన్నారా అమ్మారన్నా? కొన్నారా? ఎంత పడ్డాయన్నా జత? పదహైదు వేలా ఒక్కొక్కటే జతనా? ఒక్కొక్కటి పదమూడు వేలు పదిహేను వేలు ఏందన్నా? ఏమన్నా? ఓ నమ్మేనా?
ఏందా?
అయ్యో పదమూడు వేలు పద్నాలుగు వేలు పెట్టుకున్నారంట.
లేదు లేదు, అంత లేదు.
ఎంత పడినాయి అయ్యా?
అవి ఒక్కొక్కటి పది పదివేలు, ఇరవై వేలు జత.
పది పది ఇరవై వేలు. ఈ మనయా? ఏంది ఈరోజు మార్కెట్ తక్కువగా ఉన్నట్టు మేకలా?
వర్షం పడుతూ ఉందా?
ఓకేనా, ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ బ్యాచ్ అయితే చూద్దాం మనం. వర్షం పడ్డం వల్ల మన ఎన్ని ఈ కట్ట?
ఈ పన్నెండు,
పన్నెండు. ఏం చేస్తున్నావా?
ఈ ఇరవై ఐదు వేలు చెప్తుండా, ఇరవై వేలు కడుగుతున్నారు.
ఇరవై ఐదు వేలు చెప్తున్నావు, ఇరవై వేలు కడతారు.
మా ఈసారి మేకలు కొద్దిగా పెరిగింది. ఓకేనా? ఈ కట్ట అనేది మనకి ఎన్ని మేకలు?
పన్నెండు మేకలు
పన్నెండు మేకలు. జత వచ్చి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదన్నా.
ఇరవై ఐదు వేలు చెప్తున్నా, వాళ్ళు ఇరవై వేలు అడుగుతున్నారు, నేను ఇవ్వాల.
ఇరవై వేలకు అడుగుతున్నారంటే ఆయన ఇవ్వలేదంట. ఫైనల్గా ఇరవై రెండు వేలు అయితే చెప్తున్నాడు. ఆ బేరం అనేది తెగలేదు. ఇక్కడ ఇక్కడ రెండు మూడు కట్టలు మేకలు మరకలేదో ఉన్నట్టున్నాయి. ఇవి చూపించిన తర్వాత మిగతాయి మనం బేరం అయితే అడగదాం. మేకలు అనేది చాలా తక్కువ వచ్చాయి మార్కెట్లోకి.
అమ్మాయిలు తెచ్చారా పిల్ల మేకలు? ఇదిగో పోయాడ్రా. ఏం లేదు పో.
ఎవరు ఈ మేకల మనయేనా? ఏం చెప్పరు జత?
పదిహేడున్నర చెప్పినాను.
పదిహేడున్నరా? అడగడంలో ఎవరు? మేకలు తక్కువే వచ్చినాయి మార్కెట్కే. ఓకేనా? ఈ జత అనేది మనకి ఐదు మేకలు అనేది జత వచ్చి మనకి పదిహేడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, అక్కడైతే ఇంకొక మేకల కట్ట ఉంది. ఆ మేకల కట్ట చూపించి తర్వాత మేక పోతులు అనేది బేరం అడుగుదాం. మేక పోతులు అనేది ఎక్కువ వచ్చున్నాయి. మేకల కట్టలు అనేది చాలా తక్కువగా ఉన్నాయి. మేక పోతులు అనేది ఎక్కువగా వచ్చున్నాయి మనకి. ఓ టైం లేదు, ఫోన్ మీద ఫోన్ వేస్తున్నారు ఇల్లు. ఓ ఏ ఇక్కడ ఎన్ని ఉన్నాయి? నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
ఈ రెండు ఎందుకు పెట్టినా అడంగా
ఈ అమ్మిండి మామ ఏమోవా?
అమ్మలేదు, ఇది వెళ్తుంటే వెళ్తుందనా?
ఓహో, ఇవి వెళ్తుంది అదా. ఎన్ని? ఎనిమిది మేకలా? ఏం చెప్పను మామ? మేకలు అయితే రంగులు మాత్రం సూపరు. ఏం చెప్పను మామ?
ఇరవై ఆరున్నర ఇది
ఇరవై ఆరున్నర. ఏంది మేకలు బంగారం రేటు పలుకుతుందా?
వాళ్ళకి ఏం చేద్దాం మనం?
పిల్లలు లేకుండా ఇరవై ఆరు వేలు ముప్పై వేలు చెప్తారు.
చెప్తే అయితే చేసారా?
అమ్ముతున్నాయి కూడాను.
అమ్ముతున్నాయి, దొర దొరకటంలే.
ఏందో మరి మేకలు ఎప్పుడు ఇంత రేట్లు అమ్మలేదు.
నాలుగు మేకలు అయితే సోర బంగారం.
అవునులే అవునులే. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ మనకి ఇరవై ఆరు వేలుగా చెప్తున్నారు. ఒక మేక పదమూడు వేలుగా చెప్తున్నారు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా.
ఈ కలర్ మేకలు చూసిన అక్కడ, ఈ కలర్ మేకల
ఏమో రంగులు బాగున్నాయి. నేను చెప్తా, ఈ బయట ఉన్నా అన్ని రంగులు ఉన్నాయి కానీ ఈ రంగులు నల్ల మేకలు బాగున్నాయి. ఇరవై ఆరు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్. వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ సూటి మేకలు కట్టున్నాయా?
చూడే అన్ని మూడు నెలలు చూడు.
సూటి సూటి మేకలు మనకి చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అవునులే, చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా వచ్చిన తర్వాత చూసుకొని బేరం మీదకి వెళ్ళామంటే ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అడుగు. అయ్యా జీవాలు అమ్మలేదనయ్యా, మేము కూడా చెప్తుండేదా? జీవాలు అమ్ముతానని మేము చెప్పలేదయ్యా. ఓకేనా? అక్కడ ఏదో ఒక కట్ట ఉన్నాయి, అక్కడ బేరం జరుగుతుంది. సరే, మనం ముందు మేకపోతులు అనేది ఉన్నాయి, అవి చూసుకుందాం. టైం లేదు మనకి ఇక్కడ, లేకపోతే ఇంకా నీట్గా చూపించేవాడిని. టైం లేదు. మ్యాక్సిమం పోతులు మేకలు ఏదైనా కనపడ్డాయంటే అలా మేకలు ధరలు అడుగుతాను. కొనుగోలు అయితే పెద్దగా జరిగినట్టే లేదు నాకు తెలిసి. అక్కడైతే మనకు ఒక మేకపోతులు కట్ట ఉన్నాయి, రెండు కట్టలు ఉన్నాయి అక్కడ. ఆ రెండు కట్టలు అడిగి ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మేకపోతులు ఉన్నాయి. అవి కూడా ఒకసారి వాడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ ఉన్న ఈ కట్టకట్ట అడుగుతాం. ఈ మొత్తం వచ్చేసి మనకి సిక్స్ మంత్స్ ఉంటాయి బ్రదర్. ఆరు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఈ ఆరు నెలల ఏజ్ అనేది ఎన్ని పోతులు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చేస్తున్నారో చూద్దాం. మనయేనా మనయేనా
అమ్మే ఉన్నా ఇప్పుడే వెంకన్నా.
అమ్మేశారా? బాగున్నారన్నా.
బాగున్నా అన్న, మీరు బాగున్నారు?
అమ్మారా? ఎంత పడ్డాయన్న జత?
పదహారు వేల ఎనిమిది వందలు అన్న ఇచ్చింది.
పదహారు వేల ఎనిమిది వందలు, రెండు వందలు తక్కువ పదిహేడు వేలు. ఓకే, ఎన్నన్నా ఈ కట్ట?
పదమూడు పిల్లలు.
పదమూడు పిల్లలు. ఓకే, ఈ కట్ట అనేది మనకి కొనుగోలు అనేది జరిగింది ప పదహారు వేల ఎనిమిది వందలు, అంటే ఎనిమిది వేల నాలుగు వందలు పిల్ల వచ్చేసి మనకి ఎనిమిది వేల నాలుగు వందల లెక్కనైతే మనకి ఈ పిల్ల అనేది జరిగింది. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు ఇరవై ఐదు కిలోలు అనేది యావరేజ్ మీద ఇరవై ఐదు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. ఆ రేటు కూడా కొద్దిగా రీజనబుల్ రేట్ అనే చెప్పాలి. ఇంకా ఆ బ్యాచ్ ఎవరైనా అవి మనకేనా?
అవి మన కాదన్న, వేరే వాళ్ళవి.
అవి వేరే వాళ్ళే, లేరా వాళ్ళు?
వీళ్ళే పదహారున్నర వెయ్యి కడిగితే ఇయ్యలేదంట.
ఆహా, ఈ మన పిల్లలు కొన్న వాళ్ళే.
కొన్నాం.
ఆహా, ఓకేనా. ఇక్కడ ఇంకొక బ్యాచ్ అనేది ఉంది, అదే ఏజ్ అనేది ఉంది, అదే రేటుకి అడిగారంట కానీ ఇవ్వలేదన్నారు. మనయే బాబాయ్? ఎన్ని పిల్లలు బాబాయ్?
పదమూడు పిల్లలు.
పదమూడు పిల్లలు. ఏం చెప్పన్నావు బాబాయ్?
పద్దెనిమిది వేలు.
పద్దెనిమిది వేలు చెప్పావు. ఎంతకు అడిగారా?
పదిహేడున్నర కడిగి పోయి ఉండ్రు.
పదహారున్నర అంటున్నారే.
పదహారున్నర నుంచి మళ్ళీ వచ్చిండ్రు. ఐదు వందల కాడ పోతున్నారు.
ఐదు వందల కాడ బేరం ఉంది, వస్తారులే. వాన పడింది, నువ్వు కూడా ఆలోచించబాకు. ఐదు వందల కాడ ఒక రూపాయి అటు ఇటు లాగి. ఓకేనా. ఈ బ్యాచ్ అనేది పదమూడు పిల్లలు మేకపోతులు అనేది మేకపోతులు అనేది జత వచ్చేసి మనకి పద్దెనిమిది వేలు చెప్పున్నారు మన బాబాయ్ అయితే. వేరే వాళ్ళు పదహారున్నర నుంచి పదిహేడున్నర వెయ్యి దాకా వచ్చున్నారు. ఇంకా ఐదు వందల మధ్యలో తేడా అనేది ఉందంటున్నారు. సరే, వాళ్ళు వచ్చిన తర్వాత ఒక ఐదు వందలు అటు ఇటు బేరం అనేది ఉంటుంది. ఓకే, వేరే మేకపోతులు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు అనేది ఉన్నాయి, అవి ఒకసారి వెళ్ళి చూద్దాం ఒకసారి. ఓకేనా. ఇక్కడైతే మేకలో ఒక బ్యాచ్ అయితే ఉంది, ఒక కట్ట అనేది ఉంది మనకి. ఒక మూడు ఆరు ఎనిమిది ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. ఇలా ఎనిమిది మేకలు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఏమా ఏంది వర్షానికా? లేదు, సైజులు మంచి సైజులు ఉన్నాయి మేకలు.
వ్యాపారం లేదు.
ఏం చెప్పండివా?
ఇరవై తొమ్మిది చెప్పాను జత.
నేను అనుకున్నా దగ్గర దగ్గర ముప్పై వేలు చెప్తావు అనుకున్నా, అదే చెప్పావు నువ్వు. ఎందుకంటే సైజులు ఉన్నాయి, చిన్న సైజు మేకలే ఇరవై ఆరు ఇరవై ఐదు వేలు చెప్తారు, నువ్వు ఇంకెంత పెద్ద సైజు మేకలు ముప్పై వేలు చెప్తావు అనుకున్నా, ఒక వెయ్యి రూపాయలు తక్కువే చెప్పావు నాకు. అన్న బాగున్నారా?
ఏమన్నా
ఓకేనా. ఇక్కడ వచ్చేసి మనకి ఎనిమిది మేకలు అనేది ఉన్నాయి. ఆటో ఆటో పోను ఆయన. ఎనిమిది మేకలు అనేది సూటు మేకలు బ్రదర్. ఎనిమిది మేకలు అనేది పెద్ద సైజు మేకలు, మ్యాక్సిమం ముప్పై ఐదు ముప్పై కిలోలు అనేది ముప్పై కిలోల పైన అనేది లైవ్ వెయిట్ ఉంటాయి సూటు మేకలు. జత వచ్చేసి మనకి ఇరవై తొమ్మిది వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగను, కానీ మన మార్కెట్లో మాత్రం మేకలు అనేది కొద్దిగా రేట్లు హై రేంజ్లో ఉన్నాయి బ్రదర్. రేట్లు మాత్రం ఇంతకు ముందు ఒక రెండు నెలల క్రితం రేట్లు వేరు, ఒక నెల ఈ మధ్య కాలంలో అయితే రేట్లు ఇరవై వేలు పైనే, వట్టి మేకలు కూడా ఇరవై వేలు పైన అనేది ఉన్నాయి మార్కెట్లో. ఏం బాబాయ్ ఏం భారీ పరిస్థితి? ఒక్క జత తెచ్చినట్టుండవా? ఏ సంగతి? ఒక జతేనా? ఏం చెప్పు నువ్వు బాబాయ్? ఇరవై వేలా? తక్కువ చెప్తున్నావు నువ్వా? ఇరవై ఏడు అదే కదా, ఇరవై వేల నెలకు తక్కువ చెప్తున్నావు అనుకుంటున్నా. ఓకే, ఈ జత అనేది మనకి ఇరవై ఏడు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఏమా ఎవరిది బండి?
ఎవరు నేను బస్సుకు వచ్చిన రెండు
దేంట్లో వచ్చినా? బస్సుకు వచ్చినా? ఈ మేకలు కొనాలంటే ఈ వారం ఇప్పుడు కొనలేవు, ఇరవై వేలు పైనే ఉండే ఏడబట్టిన.
ఆడోడ ఇరవై వేలా?
ఏంది బాబాయ్ మేకలా?
ఇరవై మేకలు
ఇరవై వేలు లేవు, ఇరవై వేలు పైన ఉన్నాయి అంటున్నా, అంతేనా?
మంచిది.
ఇరవై వేలు లోపల, ఈ ఇరవై వేలు లోపల ఈరు కదా, అదే నేను అంటుండేది.
ఇస్తాడు ఆయన అయితే ఇస్తాడు ఇరవై వేలు లోపల.
ఆయన ఇస్తాడు, ఆయన ఇస్తాడు, నేను అదే నేను అంటుండేది. ఇరవై వేలు లోపల లేవయ్యా అంటుండేది.
ఇరవై వేలు లోపల అయితే ఆయన అయితే ఇస్తాడు.
నాలుగు ఉన్నాయి మనయా. ఏం చెప్పను మరకలు, ఈ మరకలు మనయేనా? ఈ మూడైతే ఏం చెప్తున్నావా?
మూడు ముప్పై మూడు వేలు చెప్తాను.
మూడు ముప్పై మూడు వేలు, పదకొండు వేలు మేక. వస్తే మాట్లాడుకుంటే పదివేలు కానీ తొమ్మిదిన్నర కానీ ఏదైనా ఉంటుంది. ఈ ఈ నాలుగు మేకలు జత ముప్పై ఒక్క వెయ్యి.
ముప్పై ఒక వెయ్యి చెప్తాను జత.
సూటి మేకలా? అదే యాజూటి మేకలు. ఓకే, ఈ నాలుగు మేకలు అనేది మనకి జత వచ్చి ముప్పై ఒక్క వెయ్యి అంటే పదహారు వేల కాదు పదిహేను వేల ఐదు వందలు ఒక మేక వచ్చేసి మనకి. బావా ఈయన రోజు మీ ఊ మీ ఊరు ఆయన అంటాయా, ఈయన రోజు మేకలుగా చూపించాలంట, యూట్యూబ్లో చూడాలంట, మీ పోలే పల్లెళ్ళు అందరూ చూడాలంట.
ఎవరికి?
మామ మన చూపించలేదులే, మామని ఎందుకు చూపించాలా? ఏ సంగత గొర్రెలు ఇలా అదిరిపోతున్నాయి.
మేకలు ఉండి కుదిరి మనకడ.
మనే కాదు ఆయన, నేను వీడియో తీసుకుంటున్నా.
ఊర్లు గిరాకు ఉన్నదైతే తెలంగాణ వాళ్ళు వచ్చారా?
తెలంగాణ వాళ్ళు వర్షాలు కదా వాళ్ళకే, అది ఉంటే వీడియో పెట్టు నాకు.
ఓకే మామ.
ఒక్క నిమిషం బావా, ఈ రేట్ అడిగి అయిపోద్ది. ఈ మన జత వచ్చి ముప్పై ఒక్క వెయ్యిగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంది. ఆ మూడు మేకలు అనేది మాత్రం ఈ మరకలు, ఈ మూడు మరకలు వచ్చి మనకి ముప్పై మూడు వేలు అంటే పదకొండు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. బావా నీయన పోతులా? సరే వస్తా. సరే పైతే. ఇక్కడైతే మనకి మేక పోతులు బ్రదర్, ఇవి వచ్చేసి మనకి త్రీ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఈ యొక్క మూడు ఆరు ఏడు. బావా మనయేనా బావా? ఓ బావా యాడ చూస్తున్నావా? ఏంది బావా అట్ట అంటున్నావా? ఎన్నా ఏడు ఏడు ఏం చేస్తున్నావా?
ఏడు ముప్పై ఐదు వేలు
ఏడు పోతులు వచ్చేసి ముప్పై ఐదు వేలు. అప్పుడు ఎంత బావా?
ఎంత పడతా లెక్కేసుకో.
నా చేత కాదు లెక్కలు రావు. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి ఏడు పోతులు అనేది ముప్పై ఐదు వేలుగా చెప్పారు. ఆ ఈ చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఓకే, మేకపోతులు అనేది చూపిస్తాను మీకు. స్టార్టింగ్ మనకి మేకల కంటే మేకపోతులు అనేది ఈ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అనేది ఇలాంటి పిల్లలు అనేది ఇక్కడ ఎక్కువ ఉంటాయి. ఒకసారి కట్టలు అనేది చూపిస్తాను మీకు. ఎవరే బాబాయ్? మనేనా? ఆయన బండిలో ఉండే ఆయనలే. ఈ కొన్నారు, కొన్ని కొన్న కట్టలు ఉన్నాయి, అమ్మేటివి ఉన్నాయి. ఏంటి ఏం ఆటోలో కూర్చుని ప్రశాంతంగా
బురద నిలబడలేక
నిలబడలేక పాపం పొద్దుటి నుంచి నిలబడి నిలబడి అమ్మినవా ఉండయా?
కాళ్ళు నొప్పులు బురద కదా. ఉన్నాయి ఉన్నాయి మొత్తం
మనేనయ్యా?
కొదాలా పోతులు కదా, మరక పిల్లలు. ఏం చెప్పు నువ్వు జతయ్యా? జత పదకొండు వేలు. ఓకే ఓకే నేనేసి మనకి పోతులు కాదు, మరక పిల్లలు. అంటే మరక పిల్లలు అనేది ఇవి మనకి ఉన్నాయి. కట్ట అనేది ఇరవై దాకా ఉన్నాయి. జత పదకొండు వేలు చెప్పారు, ఐదున్నర వేలు చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. ఇక్కడ మేక పోతులు అనేది ఉన్నాయి. మనకి ఫోర్ మంత్స్ అన్ని నాలుగు నెలలు అనేది ఏజ్ ఉంటుంది. త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. కొన్నట్టున్నారు, ఈ కొన్నట్టున్నారు. ఎంత కొన్నారో? ఓ మామా రా, అయిపోయినాయా?
అయిపోయినాయమ్మా, ఈ ఏరియా వాళ్ళవే, మానీ కాదు.
మనవి కదా. ఎంత అయిపోయినాయి మావయ్య?
ఇయ్యా పదిన్నర.
పదిన్నర. ఓకే, ఈ బ్యాచ్ అనేది మనకి సేల్ అయిపోయింది బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి పదివేల ఐదు వందలు బ్రదర్. పదివేల ఐదు వందలకి మనకి ఈ బ్యాచ్ అనేది సేల్ అయిపోయింది. ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మేకపోతులు అనేది ఎల్లోగా వచ్చున్నాయి, సేల్ అయినాయో లేదో. ఈ బావ మనయా? ఓకే, ఇవి వచ్చేసి మనకి మూడు ఆరు ఆరు పోతులు అనేది ఉన్నాయి. ఇవి కూడా అదే ఏజ్ బ్రదర్, మూడు నెలలు నాలుగు నెలలు మధ్యలో అనేది లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు పదమూడు కిలోలు బ్రదర్. యావరేజ్ మీద పదమూడు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత ఎలా చెప్తున్నారో చూద్దాం. వాటిలో ఒక పిల్ల అనేది సేల్ అయినట్టుంది, ఎంత సేల్ అయిందో చూద్దాం. రెండా? రెండు అయినాయా? ఏది మూడా? పోనీ వాన పడింది, ఒరే వాన పడిపోయింది, పోనీ వా ఇంటికి పోతురా. కాదులే కానీ కానీ పోనీలే, వాన పడింది పోనీవా, ఓళ్ళు మేపుకునేదానికా. ఎంతగా ఎంత మావా? మూడు పద్దెనిమిది వేలా? ఆరు వేలా పిల్ల? ఓకేనా, ఈ బ్యాచ్ మూడు పిల్లలు మనకి పద్దెనిమిది వేలు. మూడు అంటే పిల్ల ఆరు వేలు లెక్కన మన బాబాయ్ వాళ్ళు అయితే తీసుకున్నారు. ఇవి కూడా ఇంకా అటు ఇటు ఐదున్నర వెయ్యికి అట్లా వచ్చేస్తాయి. అంటే మంచి పిల్ల పోయినప్పుడు ఇలాంటి పిల్ల ఒక ఐదు వందలు తక్కువ అనేది ఇస్తారు. అవి మనకి పద్దెనిమిది వేలు. మూడు పిల్లలు వచ్చి ఆరు వేలు ఆరు వేలు లెక్కన. ఏవా క్యాన్సిల్ అయిపోయిందా? క్యాన్సిల్ అయిపోయిందా? ఓ పిల్లలు బాగుండయా? ఓకే, బేరం అనేది క్యాన్సిల్ అయిపోయింది. జత మీద అయితే మనకి పదమూడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఉంటుంది. చాలా వరకు పోతు పిల్లలు చూడండి, చాలా వరకు అయితే పోతు పిల్లలు అయితే ఆగిపోయి ఉన్నాయి. చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఈ బ్యాచ్ కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. కొన్నారా అమ్మేటే చూద్దాం. అన్నా కొన్నారా అమ్మేటా? కొన్నావా? కొన్నావా అమ్మేవా?
ఉన్నాయి ఉన్నాయి.
ఉండే ఏం చెప్పను?
ఏం చెప్పలేం ఇంకా.
ఏం చెప్పలే ఇంకా, ఇప్పుడు చెప్తావు. ఏం చెప్పను?
పద్నాలుగు వేలు చెప్పు.
జత పద్నాలుగు వేలు చెప్తాను. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి ఒక పది పిల్లలు అనేది జత వచ్చి మనకి పద్నాలుగు వేలు, ఏడు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది.
ఓకే, మార్కెట్లో చెప్పాలంటే ఈ మేకలే కాదు పోతులు కాదు ఏ కూడా పెద్ద కొనుగోలు అయితే లేదు. మార్కెట్ చాలా వరకు వర్షం పడ్డం వల్ల మార్కెట్ చాలా డౌన్లో అయితే ఉంది మనకి. ఈ బ్యాచ్ చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఆ పదిహేను వందల వెయ్యి రూపాయల పిల్లలు అనేది అక్కడ కనిపిస్తున్నాయి, అవి అయితే ఒకసారి చూద్దాం. ఈ బ్యాచ్ అడిగి మనకి పిల్లలు ఉన్నాయి కదా, ఈ పిల్లలు అనేది ఇంతకు ముందు మనకి వెయ్యి రెండు వేలు అలా వస్తున్నాయి. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ బ్యాచ్ చూపించి ఆ బ్యా వాటిని చూపిస్తాను మీకు. పదా ఓ పదే తొమ్మిదా
పది పదిలే ఎనిమిది వేల పన్నెండు వేల ఆరు వందలు
పన్నెండు వేల ఆరు వందలు కట్ట మీద
ఎంత తీయాలని పన్నెండు వేల రెండు వందలు పన్నెండు పన్నెండు వేలు
పన్నెండు వేల ఆరు వందలు వేయండు, పన్నెండు వేల రెండు వందలు ఇస్తారంట. నువ్వేంది అడుగు, అంతే కదా బాబాయ్. అది రేపు పొద్దున చేయమను, రేపు పొద్దున దొరకతాయి పదివేలకి. అదే అవునన్నా, పొద్దున దొరకతాయి పదివేలకి, తొమ్మిది వేలకు కూడా వస్తాయి ఈ సంతలో. అడగే చూసి అడగనన్నా, పాలు తాగే పిల్ల ఆరు వేలకి ఐదు వేలకి రానా? రండి. ఏ ఎన్ని బాబాయ్, తొమ్మిదా పదే?
పదిలే
పది ఏం చెప్తున్నావు బాబాయ్?
పది చెప్తే పన్నెండు వేల ఆరు వందలు చేశాను.
పన్నెండు వేల ఆరు వందలు చెప్తున్నావు, పదివేలకి అంటారు. రేపు పొద్దున రమ్మని చెప్పాలి అలాంటి వాళ్ళకి. వస్తారు విచిత్రమైన వాళ్ళు వస్తుంటారు సంతలకి. ఓకేనా, ఈ కట్ట అనేది మనకి పది పిల్లలు అనేది ఉన్నాయి. జత వచ్చి పన్నెండు వేల ఆరు వందలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా మనకి ఫోర్ మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. లైవ్ వెయిట్ కూడా పదమూడు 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 పద్నాలుగు కిలోలు పదమూడు పద్నాలుగు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. జత వచ్చి మనకి పన్నెండు వేల ఆరు వందలు చెప్పారు. ఫైనల్గా మనకి పదకొండు వేలు పదకొండున్నర వెయ్యికి అయితే ఈ బేరం అనేది వస్తాయి. వెయ్యి పదిహేను వందలు అని చెప్పాను కదన్నా. ఇంతకు ముందు ఒక రెండు నెలలు మూడు నెలల క్రితం అయితే మనకి రెండు వేలకి పదిహేను వందలకి అలా వచ్చే పిల్లలు ఇప్పుడు రేట్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అంటే ఇలాంటి పిల్లలు తక్కువైపోయి మార్కెట్లో. ఇలాంటి పిల్లలు చాలా మంది అడుగుతున్నారు, వెంకి మనకి ఎనిమిది వేలకి అదే పిల్ల వెయ్యికి పదిహేను వందలకు వస్తున్నాయా దొరుకుతున్నాయా లేదని చాలా మంది అడుగుతున్నారు. అలాంటి పిల్లలు చాలా తక్కువ అయినవారు. ఇప్పుడు అన్ని మేకలు సూటు మేకలు ఈనే టైం కాబట్టి మనకి ఇలాంటి పిల్లలు దొరికేది కష్టం కాబట్టి అర్థం చేసుకోండి. ఇంతకు ముందు దొరుకుతున్నాయి ఇలాంటి పిల్లలు ఇప్పుడు దొరకడం లేదు. ఒకసారి అయినా ట్రై చేద్దాం ఏం చెప్తున్నారు అనేది. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లో తక్కువ వచ్చాయి. కొన్నారా ఏందన్నా? అమ్మేటేనా? ఏం చెప్పనున్నా?
ఆరున్నర వెయ్యి.
ఆరున్నర వెయ్యి అంటే పిల్ల మూడు వేలు చెప్తున్నావు, మూడు వేల చిల్లర చెప్తున్నావు. పోతు పిల్ల మరక పిల్లలనా? పోతులు. ఓకేనా. ఈ పిల్లలు అనేది మనకి జత వచ్చేసి మూడు ఆరు వేలు చెప్తున్నారు. అంటే పిల్ల మూడు వేలు అనే చెప్తున్నారు. బేరం మీదకి వస్తే రెండు వేలకి అలా వచ్చేస్తుంది. ఇవి పోతు పిల్లలే, అవి ఉన్నాయి, అవి ఒకసారి అడగదాం. పిల్ల మరక పిల్ల, పోతు పిల్ల మరక పిల్ల,
అయ్యి మా పోతులంట.
పోతు పిల్ల. ఓకేనా. ఇవి వచ్చేసి మనకి జత వచ్చేసి ఏడు వేలు. జత వచ్చి మనకి ఏడు వేలుగా ఏం చెప్తున్నట్టు. ఏంటి మావా ఎనిమిది వేల ఐదు వందలా? సరే సరే ఓకే, నువ్వు చెప్పిందే చెప్పాలి కదా నేను. ఓకే, జత వచ్చి మనకి ఎనిమిది వేలుగా చెప్తున్నారు, అంటే పిల్ల నాలుగు వేలుగా చెప్తున్నారు. బేరం మీదకి వస్తే మనకి రెండున్నర మూడు వేలకి అనేది పిల్ల వస్తుంది అన్న. ఒక్కరు అన్న ఎట్లా వస్తుందా? రెండున్నర మూడు వేలకి అనేది పిల్లల పోతు పిల్లలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి పోతు పిల్లలు త్రీ మంత్స్ టూ మంత్స్ మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. పిల్ల అనేది మనకి నాలుగు వేలు చెప్పారు. బేరం మీదకి వచ్చామంటే ఏమన్నా కొన్నారైందా? నాలుగు వేలు చెప్తారు. ఏమనలేదు వాళ్ళు చెప్తారు, మనం చూస్తున్నాం. పెద్ద పిల్లలు వస్తలా? సరేలే, మేపుకుంటే వాళ్ళు అవన్నీ ఆలోచించరు కదా. ఓకేనా, మనకి నాలుగు వేలు చెప్పారు. ఫైనల్గా రెండున్నర మూడు వేలు లోపల అనేది మనకి పిల్లలు అనేది వస్తాయి. ఇలాంటి పిల్లలు మార్కెట్లోకి చాలా తక్కువ అనేది వస్తున్నాయి. ఓకేనా, మనకు టైం లేదు, గొర్రెలు వీడియో అవి తీసుకోవాలి, టైం లేదు. మేకపోతులు చాలా వరకు అయితే వచ్చినాయి. ఇదేం సేల్ అయినట్టుంది, కొనుగోలు అయితే జరిగినట్టుంది. ఇవి ఎంత కొన్నారో ఒకసారి అడగదాం. అయిపోయింది తమ్ముడు, ఎంత పడ్డాయి
అయిపోయింది
రేట్? రేటు తమిళా? తమిళా ఎంత పడింది బ్రదరు?
రేటు రేటు ఆయన ఆయన పోయినాడు.
ఏడు వేలు, seven thousand. YouTube channel Venky, Venky YouTube channel. ఓకేనా, ఈ బ్యాచ్ మొత్తం ఈ కట్ట అనేది చూపిస్తాను ఒకసారి. ఆ బ్యాచ్ Venky Manuboti, Manuboti. Okay brother, తమిళనాడా? తమిళనాడు. ఓకేనా, మనకి ఈ బ్యాచ్ ఈ బ్యాచ్ మనకి తమిళనాడు వాళ్ళు అయితే కొన్నారు. ఈ బ్యాచ్ ఒక్కొక్క పిల్ల సెవెన్ థౌసండ్, ఏడు వేలు అయితే మనకి జత పద్నాలుగు వేలు లెక్కన ఇవి తీసుకున్నారంట. రీజనబుల్ రేటే వచ్చాయి మనకి. ఏం బ్రదరు? ఓకే, రీజనబుల్ రేటుకే చెప్పాలి. ఈ రోజు మార్కెట్లో ఇలాంటి పిల్ల ఏడు వేలు అంటే పర్లేదు, రీజనబుల్ రేటుకే. మ్యాక్సిమం పదిహేను పదహారు కిలోలు, పదిహేను పదహారు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, మార్కెట్లో చాలా వరకు ఇలాంటి పిల్లలు అనేది మేకపోతులు అనేది పెద్ద పోతులు కూడా చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి. మనం అడిగి రేట్ తెలిసినంత టైం లేదు.
ఎందుకన్నా వీడియో చూసే మనం.
మీరేం యూట్యూబా?
భయంకరంగా ఉన్నాయి రేట్లు. ఓకేనా, మనకి ఇంకా గొర్రెలు వీడియో అవి తీసుకోవాలి, టైం లేదు. నెక్స్ట్ వీక్లో అనేది ఒకసారి నీట్గా చూపిస్తాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.